JLTV7 news కి స్వాగతం. telangana రాష్ట్ర కురుమ సంఘం మీడియా కమిటీ చైర్మన్ గా చీర శ్రీకాంత్ కురుమను నియమించడం జరిగింది. చైర్మన్ చీర శ్రీకాంత్ కురుమతో పాటు మరో 11 మంది సభ్యులను నియమించినట్లు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న ఎమ్మెల్సీ యగ్గ మల్లేశం కురుమ ప్రకటించారు. చీర శ్రీకాంత్ కురుమతో పాటు సభ్యులుగా తూంకొండ అరుణ్ కుమార్ కురుమ, ఎకాల కన్నా కురుమ, ఎంఎస్ సత్యనారాయణ కురుమ, చేవెళ్ల సంపత్ కురుమ, మంగ వెంకటేష్ కురుమ, కొలుపుల నరసింహ కురుమ, రెక్కల కొండలరాజు కురుమ, రాఘవేంద్ర రఘు కురుమ, మిరియాల విజయలత కురుమ, మోటే విజయలక్ష్మి కురుమ, కోటి సునీత కురుమను నియమించారు. ఈ మేరకు శనివారం నాడు రాష్ట్ర కురుమ సంఘం మీడియా కమిటీ చైర్మన్ సభ్యులు ముస్లిం జంగ్ బ్రిడ్జ్ వద్ద ఉన్న రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశం కూడా జరిగింది. ఈ సమావేశంలో కమిటీ చైర్మన్ సభ్యులతో పాటు రాష్ట్ర సంఘం ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ కురుమ, కెండియాల శ్రీనివాస్ కురుమ, కట్ట మల్లేశం కురుమ, శ్యామ్ రావు కురుమ, రాష్ట్ర కురుమ మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి తమగుండ బాలమణి కురుమ, సాయి కిరణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ మీడియా సమావేశంలో ముందుగా కమిటీ చైర్మన్ చీర శ్రీకాంత్ కురుమ మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షుడు కురుమరత్న ఎమ్మెల్సీ ఎగ్గ మల్లేశం కురుమ చేసిన సేవలు కొనియాడారు. ప్రతి నెల సంఘానికి 30 లక్షల రూపాయల ఆదాయం చేకూర్చారని, కోట్లాది రూపాయల ఆస్తులు సమకూర్చారు శ్రీకాంత్ వివరించారు. అలాంటి మహా వ్యక్తిపై సంఘంపై కొందరు బురద చల్లడం మానుకోవాలి, సోషల్ మీడియాలో వాట్సాప్లలో ఇష్టానుసారం పోస్టులు పెట్టి పబ్బం గడపాలని మానుకోవాలని, మీకేమైనా ఇబ్బందులు ఉంటే సంఘానికి వచ్చి మాట్లాడాలని శ్రీకాంత్ అనేక విషయాలు వెల్లడించారు.
తీసుకుని రండి. మొన్న మీటింగ్ జరిగింది, కొన్ని క్వశ్చన్స్ వేశారు. ఆ క్వశ్చన్ సంబంధించిన ప్రతి జవాబు రాష్ట్ర సంఘం మీకు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా దాన్ని రాంగ్గా తీసుకెళ్ళడం తప్పు. ఇవాళ దొడ్డి కొమరయ్య మనకి ఏదైతే అఫీషియల్గా జరుగుతుందో గత 3 సంవత్సరాల నుంచి, దానికి కారణమైన వ్యక్తి మన ఎగ్గ మల్లేశం గారు. అంటే ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఉంటూ ప్రభుత్వ నాయకులకి అధినాయకులను ఒప్పించి మనకి ఈరోజు మన సాయుధ పోరాట వీరుడు ఆయనని రాష్ట్రం గుర్తించే విధంగా రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కలెక్టరేట్లో ఆయన జయంతిని వర్ధంతిని జరుపుకునే విధంగా సాధించిన వ్యక్తి మన అధ్యక్షుడు శ్రీ ఎగ్గ మల్లేశం గారు. అదేవిధంగా ఇలా చాలా కులాలకి బీఆర్ఎస్ పార్టీ జాగలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ జాగలు ఇవాళ జాగల దగ్గరనే ఉన్నాయి. మన కుర్మ యాదవ్కి సంబంధించిన బిల్డింగ్సే అక్కడ జరగడం జరిగింది. ఆ జరిగిన బిల్డింగ్లో కూడా దాన్ని గత 3 నెలల కింద మనం ఓపెనింగ్ చేసుకున్నాం. రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా జరిగింది. ఇవాళ ఏ కులాలకు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన స్థలాల పైన ఇవాళ కోర్టు వివాదాలు నడుస్తున్నాయి. వాళ్ళకి ఇవ్వద్దని రిట్ పిటిషన్ వచ్చింది. కానీ మనం అదృష్టవంతులం. ఇవాళ కోకాపేట లాంటి స్థలంలో 5 ఎకరాలు అంటే దగ్గర దగ్గర 500 కోట్ల రూపాయల ఆస్తిని సమకూర్చడంలో ఇవాళ ఎగ్గమల్లేశం గారి కృషి చాలా ఉంది. అలాంటి వ్యక్తిని మనం విమర్శించేటప్పుడు ఆత్మ విమర్శన చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇవాళ మన దగ్గర 3.5 ఎకరాలు ఉంది. అది ఎప్పుడు పెద్దలు జాగలు మన కులస్తులకు అమ్మినప్పుడు వచ్చిన లాభంతో ఆ 3.5 ఎకరాలు ఇచ్చేశారు. దాంట్లో అందరి కృషి ఉంది. దాంతో పాటు ఆ కృషి ఉన్నా కానీ హౌసింగ్ బోర్డుకి మనం 3.5 ఎకరాలు కబ్జా చేసుకొని వాళ్ళు బోర్డు పెట్టినప్పుడు దానిని ఆ రోజుల్లో ఉన్న మంత్రివర్యులు శ్రీ హరీష్ రావు గారితో మాట్లాడి హౌసింగ్ బోర్డుకి మనం ఏదైతే లీజ్ ల్యాండ్ కింద డబ్బులు కట్టాలో ఆ డబ్బులను కూడా మాఫ్ చేయడమే కాకుండా మున్సిపాలిటీలో కూడా ట్యాక్స్ రూపంగా మనం కట్టాల్సింది. అంటే ఆ 90 లక్షల రూపాయలు అవి, 80 లక్షల రూపాయలు ఇవి, అంటే 1,70,00,000 రూపాయలు మనం ఆ రోజు మన దగ్గర స్థాయి లేనిది కూడా ఆయన కృషి వల్ల మనకి రెండు మాఫ్ కావడం జరిగింది. ఏ బ్యాంకు కూడా మనకి లోన్ ఇయ్యని టైంలో ఒక ఫ్రాంచైజీ తీసుకున్న స్కూళ్ళు అతనికి ఇవ్వడము, 8 సంవత్సరాల్లో ఒక బ్రహ్మాండమైన 1,00,000 స్క్వేర్ ఫీట్ల భవనము ఉంది అక్కడ. ఆ భవనం ఇవాళ మనది అని చెప్పుకోవడానికి, ఎందుకంటే దాని మీద తీసుకున్న లోన్స్ అన్ని కూడా క్లియర్ కావడం జరిగింది. ఆ లోన్స్ క్లియర్ కావడమే కాకుండా ఇవాళ 28 లక్షల రూపాయల నెలసరి ఇన్కమ్ రావడం, ఇవన్నీ కూడా శ్రీ ఎగ్గమల్లేశం గారి నాయకత్వంలో జరిగినాయి. మీరు ఏదైనా విమర్శించేది ఉంటే నాలుగు గోడల మధ్యలో మనం విమర్శించుకోవాలి, కానీ బయట విమర్శించడం వల్ల ముందే మనని ఇవాళ మన కుల సంఖ్య చాలా తక్కువ ఉందని చెప్పేసి ప్రతి పత్రికలో రాయడం, కాకపోతే మన దురదృష్టమో మరి అది అదృష్టమో తెలియదు కానీ గొల్ల కుర్మా అని చెప్పుకోవడం వల్ల గొల్లల సంఖ్యని పెద్దగా చూపించేసి మన సంఖ్యని చిన్నగా చూపిస్తున్నారు. ఈ సంఖ్యని మనం పరిపూర్ణంగా చూపించాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇవాళ మన ఎమ్మెల్సీ గారు మన కౌన్సిల్లో మీటింగ్లో మాట్లాడుతూ ఇప్పటికీ ప్రభుత్వం ఇంకా బయటికి ఫిగర్స్ ఇవ్వలేదు. ఆ ఫిగర్స్ ఇచ్చిన తర్వాత నేను కంపల్సరీగా ఆ పార్టీలో ఉన్నా కానీ ఛాలెంజ్ చేయడం జరిగింది. మీరు రాసిన 5 లక్షలు ఏదైతే మన మల్లన్న అనే క్యూ న్యూస్ అధినేత చెప్పిన ప్రకారం కురుమల 5 లక్షలే ఉన్నారని చెప్పి చెప్పడం, అయితే మన ఎగ్గమల్లేశం గారు కౌన్సిల్లో ఛాలెంజ్ చేయడం జరిగింది. అయ్యా, ఒక్క జిల్లాలోనే నా కులస్తులు 5 లక్షల మంది ఉన్నారు, దాన్ని కావాలంటే మా తరఫు నుంచి మీ తరఫు నుంచి ఒక టీం వేసేసి మనం ప్రజలకు వెళ్ళేసి ఆ సంఖ్యని నిరూపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక శుభ పరిణామం. ఇవాళ గత 10 సంవత్సరాల నుంచి మనం ఎదుర్కొంటూ వచ్చాం. ఎలక్షన్ అన్నారు, మన ఎలక్షన్ డిక్లేర్ చేయడం జరిగింది. ఎలక్షన్ లేదో గుడికుటానిగా చేసినామని అన్నారు. గుడికుటానికి చేయాల్సిన అవసరం లేదు. సంఘం ఏది చేసినా కానీ క్రిస్టల్ క్లియర్గా చేస్తుంది. ఇప్పుడు మెంబర్షిప్ డ్రైవ్ చేసిండ్రు. మెంబర్షిప్ డ్రైవ్ గ్రామాల నుంచి చేసుకుంటూ వస్తాం. గ్రామాల నుంచి డిస్ట్రిక్ట్ వైజ్, డిస్ట్రిక్ట్ వైజ్ నుంచి స్టేట్ ఎలక్షన్స్ జరుగుతాయి. మెంబర్షిప్ ఎవరైతే మేము పోటీ చేయాలనుకుంటున్నాము, సంఘంలో వచ్చి సేవ చేయాలనుకుంటున్నాము, ప్రతి వ్యక్తికి తలుపులు తెరిచి ఉన్నాయి. మీరు మెంబర్షిప్ చేయించండి, మీరు మండలాల్లో గెలవండి, మండలం నుంచి నియోజకవర్గం గెలవండి, నియోజకవర్గం నుంచి జిల్లాలో గెలవండి, జిల్లాల నుంచి స్టేట్కి రండి. మీరు చేసే వాళ్ళని విమర్శించి సంఘాన్ని పబ్లిక్లో పల్చన చేయొద్దని చెప్పేసి మనస వాచ కర్మన కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్న మేమందరం సభ్యులం కూడా ఏదైతే జరుగుతున్న దుష్ప్రచారాన్ని అడ్డుకోవడానికి రాష్ట్ర కమిటీ మా అందరికి కూడా బాధ్యత ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తామని చెప్పేసి పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు మనం ప్రత్యేకంగా ఇలా మీటింగ్ని ఆర్గనైజ్ చేయడానికి కారణం, telangana రాష్ట్ర కుటుంబ సంఘం తరఫున ప్రెస్ మీట్ పెట్టడానికి క్రింది వారికి స్పోక్స్ పర్సన్గా నియామకం చేయడం జరిగింది. అందులో నేను చీర శ్రీకాంత్ కుర్మా చైర్మన్గా, దుమ్కుంట అరుణ్ కుమార్ కుర్మా, దాని తర్వాత ఎక్కల కన్నా కుర్మా, ఎంఏ సత్యనారాయణ కుర్మా, చేవల సంపత్ కుర్మా, మంగా వెంకటేష్ కుర్మా, చే నరసింహ కుర్మా, కొండలరాజు కుర్మా, రాఘవేంద్ర కుర్మా, మిరియాల విజయ లత కుర్మా, మోటే విజయలక్ష్మి కుర్మా, కోడి సునీత కుర్మా. ఈ 12 మందిని రేపు స్పోక్స్ పర్సన్గా, అంటే కుర్మా కమ్యూనిటీకి సంబంధించి ఎలాంటి ప్రెస్కి సంబంధించి కానివ్వండి, వాట్సాప్కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా వచ్చేసి ఎలాంటి సంఘం మీద ఏదైనా క్వశ్చన్స్ వచ్చినా కానీ, అదేవిధంగా విమర్శ వచ్చినా కానీ వారిని గట్టిగా తిప్పికొట్టడానికి ఈ 12 మందితోటి కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీకి ఫస్ట్ మీటింగ్ ఇవాళ, అదేవిధంగా ప్రెస్ మీట్ను కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొన్ని రోజుల నుంచి కొంతమంది సంఘం పైన దుష్ప్రచారం చేయడము, ఆ దుష్ప్రచారమే కాకుండా సంఘం ఏం చేస్తుందని ప్రజలకు తెలియజేయడం, ఆ దుష్ప్రచారం వాట్సాప్ గ్రూప్లో వాట్సాప్ యూనివర్సిటీ లాగా అది ముందుకెళ్ళి సంఘాన్ని వేరే కులాల మధ్యలో, వేరే రాజకీయ పార్టీల మధ్యలో ఒక రాంగ్ ఇంప్రెషన్ని పంపించడం జరుగుతుంది. కాబట్టి దానికి సమాధానం చెప్పడానికి ఈ యొక్క స్పోక్స్ పర్సన్ని సంఘం తరఫున అఫీషియల్ స్పోక్స్ పర్సన్ని నియమించడం జరిగింది. ఈ నియామకం ఎందుకంటే ఒక వ్యక్తి ఈ ఒక 10 మందిని జమ చేసుకొని ఎల్లవేళలా సంఘంలో జరుగుతున్న అభివృద్ధిని పక్కన పెట్టి సంఘం ఏదో తప్పుదోన వెళ్తున్నట్టు ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారాన్ని ఆపడానికి ఈ కమిటీ సభ్యులందరూ కూడా పనిచేయాలని చెప్పేసి సంఘ అధ్యక్షుడు శ్రీ ఎగ్గం మల్లేశం గారు ఈ కమిటీని నియమించడం జరిగింది. ఇవాళ సంఘము గత 10 సంవత్సరాల తర్వాత నుంచి చూసుకుంటే దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇవాళ మన దగ్గర ఇక్కడ బేగం బజార్లో ఉన్న ముస్లిం జంక్ స్కూల్ దగ్గర ఒక నార్మల్ బిల్డింగ్ ఉన్నదాన్ని ల్యాండ్ కులగొట్టి పెట్టిన తర్వాత దాన్ని 5 అంతస్తుల భవనమే కట్టడమే కాకుండా దగ్గర దగ్గర ఒక 80-90 మంది స్టూడెంట్స్కి ఇవాళ మనం ఇక్కడ వసతి కల్పించి వాళ్ళు చదువుకునే విధంగా, అదేవిధంగా వాళ్ళకి వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళకి వసతిని కల్పించడం జరుగుతుంది. సో ఇలా సంఘం ఈ యాక్టివిటీ కాకుండా మనకి 3.5 ఎకరాలు మన్సూరాబాద్లో వచ్చిన దానిని మన దగ్గర డబ్బులు లేకున్నా కానీ ఆ రోజు ఒక బిర్లా ఇన్స్టిట్యూషన్ ఆఫ్ స్కూల్ వాళ్ళు ఒక అతనికి ఫ్రాంచైజ్ ఇస్తే అతనితో మాట్లాడి అతను ఇచ్చిన డబ్బులతోటి మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అతనికి ఈ రెంట్ పర్పస్లో అతను ఇచ్చిన డబ్బులు మన అక్టోబర్ 30 తారీఖు వరకు మొత్తం కంప్లీట్ అయినాయి. ఈరోజు మనకి నవంబర్ 1 నుంచి ప్రతి నెల 28 లక్షల రూపాయలు మనకి రెంట్ అక్కడికి వస్తుంది. ఇవాళ బేగం బజార్లో ఉన్న మన ఈ ముస్లిం జంక్లో ఉన్న భవనం దగ్గర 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 2.5-3 లక్షల రూపాయలు రెంట్స్ వస్తున్నాయి. అంటే దగ్గర దగ్గర మనకి నెల సరే తిరిగే వరకు 30 లక్షల రూపాయలు మనకి ఆదాయం వస్తుంది. ఇలా ఆదాయం సమకూర్చిన నాయకుని మీద అభాండాలు వేయడం, అతన్ని కించపరిచినట్టు మాట్లాడడం, తన స్వార్థం కోసం ఏదో చేస్తున్నట్టు ప్రచారం చేయడం చాలా తప్పు. సంఘంకి వచ్చి పని చేయని వాళ్ళు, సంఘం గురించి తెలియని వాళ్ళు ఇవాళ సంఘం గురించి దుష్ప్రచారం చేయడం భావ్యం కాదు. దయచేసి సంఘంలో మనం ఎదగడానికి మీరు ఏదైనా సహకరించండి. మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే సంఘంకి రండి. ఈ అనుమానాలు తీర్చడానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నాం. కానీ ఈ మనకి ఏం వచ్చేది లేదు. వాట్సాప్లో మెసేజ్ పెట్టి పడేస్తే బట్ట కాల్చి మీకు ఇస్తాం, మీ ముఖం చూసుకోవాలి, మీ ముఖం నల్లగా చేయడానికి మేము ఉన్నామని చెప్పుకోవడం చాలా తప్పు. ఒక వ్యక్తికి ఇలా మనం శ్రీశైలం అప్పచెప్తే ఆ శ్రీశైలం సదనం కూడా ఇవాళ పరరాష్ట్రం చెందిన మన కుటుంబ సోదరులు కబ్జా చేసుకుంటే మన పరిస్థితి ఇలా దాతలు దగ్గర దగ్గర 63 మంది దాతలు ఉంటే దగ్గర దగ్గర 58 మంది దాతలు మన Hyderabad కి telangana కి సంబంధించిన వాళ్ళు ఉండి కూడా మనము గత 1 ఇయర్ నుంచి ఆ సదనంని మనము చేజిక్కించుకోలేకపోతున్నాం. అట్లాంటి వ్యక్తి కూడా మన సంఘం పేరు మీద దుష్ప్రచారం చేయడం అది సరైన పద్ధతి కాదు. దయచేసి.